సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి నూట పంతొమ్మిదవ కీర్తనలో ఒక భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఈ నూట పంతొమ్మిదవ కీర్తనలో సుమారు ఇరవై రెండు భాగాలు విభజించబడ్డాయి. కొన్ని చరణాలకు చరణాలకు మధ్యలో ఒక్కొక్క పదం రాయబడుతూ ఉంది. ఆ ఒక్క పదానికి కూడా ఒక్కొక్క అర్థం వ్రాయబడుతూ ఉంది. అలాగే ఈ నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడవ చరణం నుండి నూట నాలుగవ చరణం వరకు ఉన్నటువంటి భాగానికి పెట్టబడిన పేరు మేం. మేం అనే మాటకు అర్థం ఏంటంటే ఆత్మీయ దాహము అనే అర్థం. ఈ వాక్యంలో మరి ఒక వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఈ కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై తొమ్మిదవ చరణాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. నీ శాసనములు నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు అని మాట్లాడుతున్నాడు. ఈ కీర్తనాకారుడైనటువంటి భక్తుడు చెబుతున్న ఈ మాటలో ఉన్న మర్మాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే విశేష జ్ఞానము నాకు కలదు అంటాడు. ఒక బోధించేటటువంటి బోధకుని కంటే వినేటటువంటి విశ్వాసకి ఎక్కువ జ్ఞానం ఉంటుందా? బోధకుడు అనేటటువంటి వారు కొంతమంది తర్ఫీదయ్యి దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుని బోధిస్తూ ఉంటారు. కొంతమంది దైవ సేవకుల వెనకాల అనుభవాన్ని సంపాదించుకుని బోధిస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ బోధకునికి ఒక విశేషమైన జ్ఞానము, పరిశుద్ధ గ్రంథాన్ని గురించి లేదా ధర్మశాస్త్రాన్ని గురించినటువంటి ఒక అవగాహన, అనుభవం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ భక్తుడు ఏమంటాడంటే, నేను నీ ధర్మశాస్త్రమును ధ్యానించుచున్నాను గనుక నా బోధకులందరికంటే విశేష జ్ఞానము నాకు కలదంటాడు. అంటే బోధకులను మించిన జ్ఞానము ఈయనకి ఎలా వచ్చింది అని అంటే, దేవుని యొక్క ధర్మశాస్త్రమును లేదా శాసనములను ధ్యానించుచున్నాడు గనుక. చాలామంది బైబిల్ చదువుతారు, ధ్యానించరు. అదేంటండి ధ్యానించడానికి చదవడానికి గల తేడా ఏంటండి అని అడిగితే కనుక, చదవడం అంటే చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారండి. పిల్లలు పుస్తకం తీసి చదివేటప్పుడు అమ్మ ఆవు ఇల్లు ఇవి అనుకుంటూ వెళ్ళిపోతారండి. అలాగే వాళ్ళకి కొన్ని వాక్యాలు లేదా కొన్ని పాఠాలు వాళ్ళకి ఇచ్చినప్పుడు దాన్ని గనగనగనమంటే చదువుకుంటూ వెళ్ళిపోతారు తప్ప దాంట్లో ఉన్న ఆంతర్యాన్ని కానీ భావాన్ని కానీ అర్థం చేసుకోలేరు. అంటే వాళ్ళు కంఠస్థం చేస్తారు అంతవరకే. కానీ ధ్యానించడం అంటే ఏంటంటే పదాన్ని పదాన్ని వాక్యాన్ని వాక్యాన్ని అన్వేషించుకుంటూ జాగ్రత్తగా చదువుకుంటూ దాన్ని హృదయాలలో చేర్చుకోవడాన్ని ధ్యానించడం అంటారండి. కాబట్టి ఈ భక్తుడు ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క శాసనములను ఆయన ధ్యానించుచున్నాడు. సో తన బోధకులందరికంటే విశేషమైన జ్ఞానము ఆయనకు వచ్చిందని చెప్తూ ఉన్నాడు. ఈరోజు నా చాలామందికి ధనాన్ని గూర్చినటువంటి దాహము, మరి పాపమును గూర్చినటువంటి దాహము, ఈ లోకములో ఉన్నటువంటి అనేకమైనటువంటి దుర్విషయములను గూర్చి దుష్క్రియలను గూర్చినటువంటి దాహము చాలామందికి ఉంటుంది. ఈ లోక మాలిన్యం అంటించుకోవడానికి దాంట్లో అనుభవ జ్ఞానాన్ని సంపాదిస్తారు తప్ప శాసనముల్లో, దేవుని యొక్క వాక్యములో విశేషమైన జ్ఞానాన్ని సంపాదించలేనటువంటి వారుగా ఉంటున్నారు ప్రియులరా. అందుకే ఈ భాగానికి ఆ పేరు పెట్టాడేమో ఆత్మీయ దాహము. ఈరోజు నా ప్రతి క్రైస్తవ విశ్వాసకు ఉండవలసినటువంటి దాహం ఏంటంటే ఆత్మీయమైనటువంటి దాహమే అవసరం. ఎవరండి ఈ బోధకులు? ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాలి. బోధకుల కంటే విశేషమైన జ్ఞానము అని చెప్తూ ఉన్నాడండి. ఈ బోధకులను గురించి మనం చూస్తే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదవ వచనంలో ఒక వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభు వారు ప్రస్తావిస్తారు. ఏమనంటే ఆ వ్యక్తి పేరు మనకు తెలుసు, నికోదేము. యూదుల అధికారి, పరిసయ్యుడు, మహావృద్ధుడైనటువంటి ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని బహిరంగంగా కలిస్తే యూదులు వెలివేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో రహస్యముగా యేసుక్రీస్తు ప్రభు వారిని కలిసి, బోధకుడా, నిత్య జీవానికి నేను వారసుడిని అవ్వాలంటే ఏం చేయాలన్నాడు. యేసయ్య అన్నాడు, ఒకడు తిరిగి జన్మిస్తేనే కానీ నిత్యరాజ్యానికి వారసుడు కాలేడని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఆ మాట ఆ బోధకునికి అర్థం కాలే. అర్థం కాక మరి ముసలివాడైన మనుషుడు ఎలాగూ తల్లి గర్భంలో ప్రవేశించి మరలా తిరిగి జన్మించగలడు అని మాట్లాడితే దానికి యేసయ్య ఇచ్చిన జవాబు ఏంటంటే, ఇజ్రాయేలీలకు బోధకుడు అయి ఉండి, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదవ వచనం, యేసు ఇట్లా నేను నీవు ఇజ్రాయేలీలకు బోధకుడు అయి ఉండి వీటిని ఎరుగవా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన యూదుల అధికారి అయినటువంటి నికోదేమనబడినటువంటి పరిసయ్యుడు. అర్థమవుతుందండి? ఈ రోజున చాలామంది బోధిస్తూ ఉంటారు, కానీ బోధించేటటువంటి బోధలో ఏముంది, ఏం బోధిస్తుంది, అది నన్ను గురించి ఏం బోధిస్తుంది, నిన్ను గురించి ఏం బోధిస్తున్నటువంటి అవగాహన లేనటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటాం. యేసయ్య మాట్లాడుతున్నటువంటి మాటలు, అయ్యా నువ్వు ఇశ్రాయేలీలకు బోధకుడు అయ్యా, ఇశ్రాయేలీలకు బోధకుడుగా నియమించే వాళ్ళని సామాన్యమైన వాళ్ళని నియమించరండి. ఏడు తెగలుగా విభజించబడింది. ఈ ఏడు తెగలలో మొదటిది సమరయులు, రెండవది సద్దూకయ్యులు, మూడవది పరిసయ్యులు, నాలుగవది శాస్త్రులు, ఐదవది హెరోదీయులు, ఆరవది జలోతీయులు, ఏడవది ఎస్సేనీయులు అని ఏడు తెగలుగా యూదులు తెగలు విభజించబడ్డాయి. ఏడు తెగలలో బైబిల్లో ఎక్కువగా మూడు తెగల వారిని గూర్చే ప్రత్యేకంగా చెప్పబడతా ఉంటుంది. శాస్త్రులు, పరిసయ్యులను గూర్చి, మూడవది సద్దూకయ్యులను గూర్చి అక్కడక్కడ చెప్పబడతా ఉంటుంది. ఏమండి ఈ ముగ్గురు గురించి ఎందుకు ప్రస్తావించబడుతుందంటే, ఆ యూదుల తెగలన్నిటిలో కూడా జ్ఞానము కలిగిన వాళ్ళు, పాండిత్యాన్ని సంపాదించినటువంటి వాళ్ళు, మరి సునగోగుల్లో కానివ్వండి, లేకపోతే దైవ సంబంధమైనటువంటి కార్యకలాపాలు జరిగించడం విషయంలో కానివ్వండి, ఈ ముగ్గురు ప్రధానమైనటువంటి పాత్రను వహించేటటువంటి వారుగా ఉన్నారు.
అయితే ఈ పరిసయ్యులు అనబడినటువంటి వాళ్ళు ధర్మశాస్త్ర ఉపదేశకులు, ఈ శాస్త్రులు అనబడినటువంటి వాళ్ళు వాళ్ళు లేఖకులు, ధర్మశాస్త్ర ప్రతిని వ్రాయగలిగిన శక్తి, సత్తా, సామర్థ్యత కలిగినటువంటి వారు, ధర్మశాస్త్రాన్ని అనర్గళంగా చూడకుండా బోధించగలిగిన జ్ఞానం కలిగినటువంటి వారు. అలాగే ఈ యూదుల అధికారి అయినటువంటి నికోదేము అనబడిన ఈ పరిసయ్యుడు కూడా ఇశ్రాయేలీలకు ఒక మంచి బోధకుడు. ధర్మశాస్త్ర ప్రతులను పన్నెండు వందల అరవై ప్రతులను అవసాన పట్టి క్షుణ్ణంగా అధ్యయనం చేసి బోధించగలిగినటువంటి వ్యక్తి, మహాపాండిత్యము కలిగినటువంటి వాడు. అటువంటి వాని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఇజ్రాయేలీలో బోధకు బోధకుడు ఉండి నీకు అర్థం కాలేదా అని మాట్లాడుతూ ఉంటాడు. మరి సాధారణంగా నూట పంతొమ్మిదో కీర్తన ధర్మశాస్త్ర కీర్తన అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. అంటే ధర్మశాస్త్రమును వినేటటువంటి వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయో, ధర్మశాస్త్రాన్ని లేదా శాసనాలని ధ్యానించి వాటిని హృదయంలో ఉంచుకునేటటువంటి వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయో అవన్నీ కూడా ఈ నూట పంతొమ్మిదో కీర్తనలో ఈ కీర్తనాకారుడైనటువంటి భక్తుడు చెప్తూ ఉంటాడు. కీర్తనలు ఒకటో కీర్తన రెండవ చరణంలో ఏమని రాయబడుతుందంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువారు ధన్యులు. దేని యందు ఆనందించాలంట? సినిమా చూసి ఆనందిస్తాడు ఒక్కొక్కడు, సీరియల్ చూసి ఆనందిస్తాడు ఒక్కొక్కడు, ఒక్కొక్కడు జబర్దస్త్ చూసి ఆనందిస్తాడు. ఈ రోజున స్త్రీలకి ఆనందం ఏంటంటే, టీవీ సీరియల్స్ పెట్టినటువంటి పురుషుడు భర్త దాని ఛానల్ మార్చుకోకుండా ఆమెకే వదిలి విడిచి విడిచిపెట్టేస్తే కనుక నా భర్త అంత మంచోడు లేడని చెప్తారండి. అంటే ఈ రోజున ప్రతి వ్యక్తి తన సొంత ఆనందాల కోసం ఒక్కొక్కడు తెల్లని చొ తెల్లని చొక్కా వేసుకెళ్తాడు, వచ్చేటప్పుడు మురుకు చొక్కాతో తిరిగి వస్తాడు. వాడి ఆనందం వాడిది. వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్తాడు, వచ్చేటప్పుడు మంచినీళ్ళు దాకా వస్తాడు, ఎక్కడో చోట బురదలో పడిపోయి వస్తాడండి. వీటిలో లేని ఆనందం దేంట్లో ఉందంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానించటంలో ఉంది ఆనందం. ఇక్కడ మాట విన్నారా? భక్తుడు చెప్తున్నాడు, దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రులు రాత్రనక పగలనక దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేటటువంటి వాడు ధన్యుడు అని వ్రాయబడుతూ ఉంది. ఈరోజు ఎంతమంది వాక్యాన్ని ధ్యానిస్తున్నారండి? ఎంతమంది వాక్యాన్ని చదువుతున్నారండి? ఎంతమంది పరిశుద్ధ గ్రంథాన్ని పరిశుద్ధంగా భావించి మరి రోజుకు నేను కనీసం కొన్ని అధ్యాయాలను చదవాలని ఒక తీర్మానం చేసుకుని ఎంతమంది ఉంటున్నారండి? ఆదివారం ప్రార్థన అవగానే ఆ బైబిల్ పుచ్చికెళ్ళి ఒక మూలను పెట్టేస్తావు, మళ్ళా బైబిల్తో నీకు పని లేదు. టీవీ రిమోట్కి డస్ట్ పట్టదా, బైబిల్కి మాత్రం డస్ట్ పట్టేస్తుంది. బైబిల్ అంతా మురుకు మురుకు అయిపోతూ ఉంటుంది. దాన్ని ఆదివారం నువ్వు బయలుదేరే ముందు హడావుడిగా ఆ బైబిల్ తీసి తప్ప తప్ప మన కొట్టి దాన్ని దుమ్ము రాలగొట్టి తీసుకొస్తూ ఉంటావు. నీకు విశేష జ్ఞానం ఎలా వస్తుంది?
నీకు ధర్మశాస్త్రాన్ని కూర్చున్నటువంటి ఆనందం, సంతోషం నీకు ఎలా కలుగుతుంది? ఆ ప్రియులరా, ధర్మశాస్త్రమునందు ఆనందించువారు ధన్యులు అని చెప్తున్నాడు. కీర్తనలు పంతొమ్మిదో కీర్తన ఏడో చరణంలో చూస్తే ఇక్కడ దావీదు భక్తుడు అంటాడు, యెహోవా నీవు నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. ఈ ధర్మశాస్త్రం ఎలాంటిదంటే అండి? యథార్థమైనది. దీనిలో ఏమాత్రం అసత్యము లేదు. సత్యం. తప్పును తప్పుగా బోధించింది, ఒప్పును ఒప్పుగా బోధించింది. తప్పు చేస్తున్న వానికి ఏం శిక్షించాలో ఆ పనిష్మెంట్ పంపించి, మరి నీతిమంతునికి ఏమివ్వాలో అనీతిమంతునికి ఏమివ్వాలో కరెక్ట్గా న్యాయార్థమైన తీర్పు తీర్చే ధర్మశాస్త్ర గ్రంథము చాలా శ్రేష్టమైనదని మాట్లాడతాడు. నీవు నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది నా ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా నీ శాసనములు నమ్మదగినవి, అవి బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డ బాగా త్రాగుబోతు అయిపోయి చెడిపోతున్నాడు అనుకోండి, అయ్యా వాడికి కాస్త అంత బుద్ధి చెప్పండి అంటారండి. అలాగే వాడు బాగా తిరుగుబోతుడు అయిపోయి చెడిపోయాడు అనుకోండి, అయ్యా వాడు భార్యను పట్టించుకోవట్లా, పిల్లల్ని పట్టించుకుంటలేదండి, వాడికి కాస్త అంత బుద్ధి చెప్పండి అని మాట్లాడుతూ ఉంటారండి. ఒక్కొక్కడు పనికి మళ్ళీనోడేక పని పోటు లేకుండా సోమరిపోతు లేక తిని పడుకుంటూ ఉంటాడు. అయ్యా వాడికి ఏమి పని పోటు లేదంటే తింటాడు, కూర్చుంటాడు, రోజు భార్యతో గొడవాడుకుంటూ కూర్చుంటాడండి, వాడు కాస్త అంత బుద్ధి చెప్పండి అంటారండి. వాడికి ఈ బుద్ధి ఒకళ్ళు చెప్తే రావడం కాదండి. అసలు అయినా నీకు బుద్ధి రావాలంటే, నీకు కోల్పోయిన బుద్ధి జ్ఞానాన్ని మరలా తిరిగి నువ్వు సంపాదించుకోవాలంటే దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించాలి. ఆ నీ ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తుంది. ఆయన శాసనాలు కనుక నువ్వు చదవగలిగినట్లయితే, ఆయన శాసనాలను కనుక నువ్వు ధ్యానించగలిగినట్లయితే, ఆయన శాసనాలను నువ్వు హృదయపూర్వకంగా అంగీకరించగలిగినట్లయితే బుద్ధిహీనుడు అయినా దేవుడు నీకు జ్ఞానాన్ని దయచేస్తాడు. ఆ శాసనాలే నీ బుద్ధిహీనతను తీసివేసి నీకు జ్ఞానాన్ని దయచేస్తాయి. మరొక మాట సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల వరకు మనం చదువుకుంటే, నా కుమారుడా నా మాటలను ఆలకింపుము, నా వాక్యమునకు చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగుపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును అని మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా మనం వినాల. నా మాటలు ఆలకించు. ఏం ఆలకించాలి చెప్పండి? నా మాటలు ఆలకించు. ఏమండి, ఎక్కడన్నా కూర్చుంటే నువ్వు ఎప్పుడైనా ఈ మాట చెప్పావా? ఇదిగో వింటున్నావా నా మాట? భార్య భర్తతో చెబుతుంది పడుకునే ముందు. ఏం చెబుతుందంటే, ఆయన పడుకుని అలసిపోయి వచ్చి పడుకుని నిద్రపోతూ ఉంటాడు. అయ్యో ఇదిగో నా మాట వింటున్నావా? ఆ పక్క ఉన్నటువంటి మార్తమ్మకి ఇవాళ బంగారు బొగ్గులు చేసుకొచ్చాడు, ఆడు వింటలేదు. వింటున్నావా నా మాట?
అదిగో వాళ్ళు చూస్తే మంచి చీర కొనుక్కున్నారు, వింటున్నావా నా మాట? వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు, స్థలం కొనుక్కున్నారు, పొలం కొనుక్కున్నారు, వింటున్నావా? నువ్వేం చెబుతున్నావమ్మా? నువ్వేమన్నా ఈరోజు పగలు దేవుని మందిరానికి వెళ్ళా, దేవుడి వాక్యాన్ని బోధించాడు, ఇదిగో ఈ వాక్యం నీకు చెబుతున్నాను, వింటున్నావా అని అంటున్నావు. ఇక్కడ దేవుని మాటలను వినాలి, ఆలకించాలి. ఎవరో పక్కోళ్ళు ఏదో మాట్లాడుకుంటే దానికి చెవి యొగ్గుతూ ఉంటావు, లేకపోతే నీ శత్రువులు మాట్లాడుకుంటే దానికి చెవి యొగ్గుతూ ఉంటావు. వ్యర్థమైన మాటలకు, పనికిమాలిన క్రియలకు, పనికిమాలిన దుష్కార్యాలకు నువ్వు చెవి యొగ్గి ఆలకిస్తూ ఉంటావు. వాటి వలన ప్రయోజనం లేదు. నా కుమారుడు నా మాటలను ఆలకించుము, నా వాక్యమునకు చెవి యొగ్గుమని మాట్లాడుతున్నాడు. నీ కన్నుల ఎదుట నుండి వాటిని భద్రము చేసుకునుము. ఎక్కడ ఉండాలా? నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకు. ఎక్కడ ఉండాలి? ఒక ఒక వ్యక్తి అంటాడు, అస్తమానం అమ్మ అమ్మ అస్తమానం అమ్మాయి నా కళ్ళలో మెదిలిపోతుంది అమ్మ, అమ్మాయినే చేసుకుంటానమ్మా. మరి అమ్మ నాన్న ఏమైపోయారు? మొన్న ఒక అమ్మాయి తల్లిదండ్రులు కష్టపడి చదివించారు, ఉద్యోగం కూడా వచ్చింది, లక్షలు సంపాదిస్తుంది. ఒక అనామకుడితో ప్రేమించి అమ్మాయి వెళ్ళిపోయింది. తల్లిదండ్రులకు ఎంత కష్టకరమండి. తల్లిదండ్రులు చెప్తున్నారమ్మా, వాడు ఎందుకు పనికిరానటువంటి వాడు, నీకు మంచి సంబంధం చూసి వివాహం చేస్తానంటే ఈమెమంటుందో తెలుసా? అసలు నా కళ్ళల్లోనే మెదిలిపోతున్నాడు, నేను అతను లేకపోతే నేను ఉండలేను. ఈ రోజున నీకేం కనపడుతున్నాయి దృశ్యాలు? అశ్లీల దృశ్యాలను చూస్తూ అవే నీ కళ్ళ ఎదుట కనపడుతూ ఉన్నాయా? పనికిమాలినటువంటి స్టోరీలు చూస్తూ పనికిమాలినటువంటి వ్యక్తుల నుండి చూస్తున్నప్పుడు అవే నీ కళ్ళ ఎదుట ఉంటున్నాయా? అవి ఉంటే వాటిని కళ్ళ ఎదుట నుండి తొలగిపోనియి. దేవుని యొక్క వాక్యాన్ని నీ కళ్ళ ఎదుట నుండి తొలగిపోనీయకు. ఎప్పుడుండదు నీ కళ్ళ ఎదుట దేవుని యొక్క వాక్యము తెలుసా? అనుదినము నీ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఆ వాక్యము నీ కళ్ళ ఎదుట నిలిచి ఉంటుంది. వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తే ఏది నువ్వు రోజు చూస్తావో అదే నీ కళ్ళలో మెదులుతుంది. ఏది రోజు ఊహించుకుంటావో అదే నీ కళ్ళలో మెదులుతుంది. అదే దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము, దేవుని యొక్క పరిశుద్ధ శాసనాలను ఆ హృదయం ఆ వాటిని కన్నుల ఎదుట నుండి తొలగిపోనివ్వకుండా ఉంచి హృదయంలో భద్రం చేసుకోవాలి. పగలు ద్వేషాలు ప్రతీకారాలు కాదు నీ హృదయంలో ద్వే స్టోర్ చేసుకోవాల్సింది. దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలో భద్రం చేసుకోవాలి. దేవుని యొక్క క్రియలను నీ హృదయంలో భద్రం చేసుకోవాలి. దేవుని ఆశ్చర్య కార్యములు నీ హృదయంలో భద్రం చేసుకోవాలి. దేవుడు నీకు చేస్తున్న మేలులను కృతజ్ఞత కలిగి అవి ఆ హృదయంలో భద్రం చేసుకోవాలి. ఎందుకు పనికిరానటువంటి వాటిని నీ హృదయంలో భద్రం చేసుకున్న ప్రయోజనము లేదు. ఒకవేళ దేవుని యొక్క వాక్యము నీకు దొరికితే నీకేం దొరుకుతుందో తెలుసా? జీవము దొరుకుతుంది. జీవము దొరుకుతుంది. నువ్వేదో పనికిరాని వాటి కొరకు వెతికితే అవి నీకు దొరికిన ప్రయోజనము లేదు. జీవము నీకు కావాలంటే దేవుని వాక్యాన్ని వెతకాల. దేవుని వాక్యం దొరికితే నీకు జీవం కలుగుతుంది. అదే వాక్యము నీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. స్వస్థశాలకు పరిగెట్టవలసిన అవసరం లేదు.
అంజూర పండు కోసం పరిగెట్టవలసిన అవసరం లేదు, తైలాభిషేక ప్రార్థనలకు పరిగెట్టవలసిన అవసరం లేదు. నువ్వు ఒక దేవుని యొక్క వాక్యాన్ని చదివి విని గ్రహించి వాక్యానుసారముగా నడుచుకుంటూ ఆ వాక్యము నీ కళ్ళల్లో నీ హృదయంలో ఉంటే ఆ వాక్యము నీకు జీవం ఇవ్వడమే కాకుండా నీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరుడా, దేని విషయంలో దాహము కలిగి ఉన్నావు? ఆత్మ విషయమై దాహము కలిగి ఉండు, దేవుడు నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తాడు. ఆత్మీయ దాహము కలిగి ఉండు, దేవుడు నీ జీవితాన్ని ఉన్నతముగా మారుస్తాడు. భక్తుడు చెబుతున్నాడు కదా, నీ శాసనములు నేను ధ్యానిస్తున్నాను, సో నా బోధకులందరికంటే విశేషమైన జ్ఞానం నాకు కలదు. ఈ రోజున బోధకులు చెబుతున్నప్పుడు, ఏదో కట్టుకథలు పిట్టకథలు చెబుతున్నప్పుడు ఆ వాక్యం కరెక్ట్ కాదు అని చెప్పగలిగిన విశ్వాసిగా నువ్వు ఎదగలిగావా? దేవుని యొక్క వాక్యంలో ఫలించగలిగావా? దేవుని శాసనాల విషయంలో, ధర్మశాస్త్రం విషయంలో నువ్వు అభివృద్ధి చెందగలిగినట్లుగా ఉండాలా? వాక్యము పదే పదే నీకు బోధించేవారుగా కాకుండా మరొకరు నువ్వు బోధించే స్టేజ్కి ఎదిగే విశ్వాసిగా ఉండాలా?